ఎందుకో తెలియదు ఈరోజైతే మా అన్వమ్మ నా దగ్గరకు వచ్చి అమ్మ నాకు కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి అమ్మ కాళ్ళొత్తు అని చెప్పేస్తుంది. అసలు డైలీ ఆడుకుంటుంది కానీ ఎప్పుడైనా నాకు ఇట్లా చెప్పలేదు. నేను ఫుడ్ తింటుంటే మరి వచ్చి మరి అమ్మ నాకు కాళ్ళొత్తు నొప్పులు వేస్తున్నాయి అంటుంది. ఆ చిన్న చిన్ని మాటలు ఎంత క్యూట్గా అనిపించినాయో నాకైతే. ఎమ్మటే క్యాప్చర్ చేసేసాను నేనైతే. ఎంత అసలు భలే నవ్వొచ్చింది. ఈ బంగారు తల్లికి అప్పుడే కాళ్ళు వస్తున్నాయంట, అలసిపోయిందంట. అయ్యో నాకైతే మస్తు అనిపించింది నా చిట్టి తల్లిని చూడంగానే. ఇంకా సర్లే అని ఇంకా తనతో టైం స్పెండ్ చేసుకుంటూ ఒత్తుతూ ఉన్నా అనమాట. ఇంకా తను నాకు ముచ్చట చెప్పేస్తుంది, ఇట్లా అట్లా అని ఏదేదో చెప్పేస్తుంది, మాట్లాడుకుంటూ ఉంది. ఇంకా చిటితల్లి అసలు ఎంత ఆడినా కానీ తను అలసిపోదు, కానీ ఈరోజు అలసిపోయినా అని చెప్పేస్తుంది తనే. ఇంకా ఫుడ్ తినేది ఆపేసి మరి తనకైతే కాలు ఒత్తేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.